పచ్చని చెట్లు పర్యావరణాన్ని కాపాడటంతో పాటు మానవ మనుగడకు ఎంతో అవసరం. ఓ చిన్న మొక్క మానవాళికి అవసరమైన ఆహారాన్ని అందించడమే కాక దీర్ఘకాలంగా నయం కాని రోగాలను సైతం రూపుమాపుతుంది. ఇంటి పెరడులోని ఔషధ మొక్కల పెంపకం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు.
తీవ్రమైన పని ఒత్తిడి, మానసిక ఒత్తిడితో ఆరోగ్య సమస్యలు సర్వసాధారణమయ్యాయి. ఇంగ్లీష్ మందులతో నయం కాని ఎన్నో రకాల వ్యాధులు ఔషధ గుణాలు కలిగిన మొక్కల ద్వారా తగ్గిపోతాయి. ఇంటి ఆవరణంలోనూ కుండీల్లోనూ ఈ ఔషధ గుణాలు కలిగిన మొక్కలు పెంచడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు ఇంటికి అవసరమైన కూరగాయలు, ఆకుకూరలను తీసుకోవచ్చు. పెరటి, కుండీల్లో 500 రకాలైన మొక్కలను పెంచవచ్చని నిపుణులు చెబుతున్నారు. పర్యావరణ పరిరక్షణతో పాటు పచ్చదనాన్ని పెంపొందించడానికి వృక్షజాతులే పెంచాల్సిన అవసరం లేదని, పెరట్లో పెంచడానికి అవకాశం ఉన్న వందల రకాల మొక్కలతో సాధ్యమని ఆయుర్వేద వైద్యులు తెలిపారు. మనిషి మనుగడలో కీలక పాత్ర పోషించే మొక్కలను ఇంటి ఆవరణలో పెంచడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చంటున్నారు.
కేవలం ఔషధ గుణాలు కలిగినటువంటి అనేక మొక్కలు ఉన్నవి. సుమారు ఆయుర్వేద వైద్య శాస్త్రంలోనే ఒక్కొక్క మూలికను మనం తీసుకొని రికార్డ్ చేసినట్టయితే 500 పైన ఉన్నవి. ఔషధాలలో తయారు చేయడానికి ఉపయోగించేటువంటి మందులు ప్రధానంగా 450, 500 వరకు గుర్తించడం జరిగింది. సో అలాంటి అపారమైనటువంటి సంఖ్యాబలం ఉన్నటువంటి ఔషధ మొక్కలలో మనం కొన్నిటిని మన ఇంటి ఆవరణలోనే, మన పెరట్లోనే పెంచుకొని వాటిని మనం నిత్యము చిన్న చిన్న జబ్బులలో ఉపయోగించుకోవడానికి చాలా అవకాశం ఉంది.
చర్మ సంబంధ వ్యాధులను నివారించడంతో పాటు కాలిన గాయాలకు తక్షణ ఉపశమనం లభించే కలబంద మొక్కలను కుండీల్లో పెంచుకునే అవకాశముంది. తిప్పతీగ, సరస్వతి ఆకు, అడ్డరసం, సెలిమాళి, వావిలి, గోరింటాకు, గుంటగలగర, పునర్నవ, ధనియాలు, పుదీనా వంటి ఔషధ మొక్కలు ఇంటి పెరట్లో అతి సులభంగా పెంచవచ్చు. ఈ మొక్కలకు ఎంతో ప్రాధాన్యత ఉందని, వాటి ఔషధ గుణాలతో మనిషి అతి సాధారణంగా ఎదుర్కొనే ఎన్నో రోగాలకు వీటి ద్వారా ఉపశమనం లభిస్తుందని ఆయుర్వేద నిపుణులు తెలిపారు. తిప్పతీగ ద్వారా చక్కెర వ్యాధి, రక్తహీనత, కామెర్ల వ్యాధి నివారణకు తోడ్పడతాయని, దగ్గుకు వాడే గ్లైకోడిన్ మందులో ఉండే వాసిసైన్, అడతోడిక్ అనే ఔషధాలు అడ్డరసం ఆకుల పసరలు ద్వారా లభ్యమవుతాయన్నారు. దగ్గుకు వాడే గ్లైకోడిన్ మందులో ఉండే వాసిసైన్, అడతోడిక్ అనే ఔషధాలు అడ్డరసం ఆకు పసరలు ద్వారా లభ్యమవుతాయన్నారు.
చింత చెట్టును మనం ఇంట్లో పెట్టుకున్నామంటే చింత చెట్టును మనం కల్పవృక్షం అనొచ్చు. ఈ ఎన్ని దాంట్లో ఉపయోగపడని వస్తువు లేదు. చింత పువ్వు క్యాన్సర్ రోగాలను తక్కువ చేస్తుంది. చింత ఆకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని తక్కువ చేస్తుంది. చింతపండు మనకు తెలుసు, చింతపండుతో దేవుడికి పులిహోర చేసుకొని తింటాము, మన జీర్ణశక్తిని పెంచుతుంది, మనకు కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లం లేకుండా కాపాడుతూ ఉంటుంది.
ప్రతి మొక్కకి ఒక ఔషధ ఉపయోగాన్ని గమనించి దాన్ని మన చుట్టుపక్కల నిత్య జీవితంలో ప్రవేశపెట్టింది ఆయుర్వేదం.
మనం కుండీల్లో పెంచుకునే మొక్కల్లో గుంటగలగరాకు ఒకటి బాగా ఈజీగా పెరుగుతుంది. కుండీల్లో కూడా, ఇంట్లో కూడా పెంచుకోవడానికి బాగా ఉంటుంది. దాని ఆకులు ఫ్రెష్ స్వరసం తీసుకున్నట్టయితే మనకి లివర్ డిజార్డర్స్ అన్నింటిలో ఏమన్నా, లేకపోతే ఆకలి సరిగా ఉండలేదు అట్లాంటి వాటిలో కూడా బాగా వాడడానికి ఉంటుంది. తర్వాత దీంతో నూనె తయారు చేసుకుంటే, కొబ్బరి నూనెలో వేసి ఉడికించేసి నూనె తయారు చేసుకుంటే అది జుట్టు బాగా పెరగడానికి, తర్వాత జుట్టు నల్లబడడానికి కూడా బాగా ఉపయోగకరంగా ఉంటుంది.
పెరట్లో పెంచే ఔషధ మొక్కల నుంచి విడుదలయ్యే ఆక్సిజన్ ఇంటి పరిసరాల్లో ఉండే అనారోగ్య వాతావరణాన్ని దూరం చేయడమే కాకుండా సాధారణ మొక్కల కంటే ఎక్కువ లబ్ధి చేకూర్చుతాయని నిపుణులు చెబుతున్నారు.